Hi hello welcome back to my channel BargaviVantillu. ఈరోజు వీడియోలో పెళ్ళిళ్ళలో వడ్డించే ఆలూ సిక్స్టీ ఫైవ్ని సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా చూపిస్తాను, ప్రాసెస్ ఏం ఎక్కువ లేకుండా క్విక్గా అయిపోయేటట్టు బిగినర్స్ అయినా సరే చేసుకునేలాగా సింపుల్ ప్రాసెస్లో చూపిస్తాను. ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేయండి. ముందైతే ఒక అర కేజీ వరకు బంగాళదుంపలు తీసేసుకొని దానిపైన ఉన్న చెక్కును తీసేసుకొని హాట్ వాటర్లో ఒక పది నిమిషాల పాటు ఉడికించేసుకొని ఇలా తీసేసుకోవాలి. జస్ట్ లైట్గా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో పావు టేబుల్ స్పూన్ పసుపు, అర టేబుల్ స్పూన్ వరకు కారం, ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, జీలకర్ర పొడి, బిర్యానీ మసాలా వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే అర టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి, సరిపోతుంది. మీ దగ్గర ఏ సాస్ అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి. నేను ఇక్కడ టమాటో సాస్ని వేసుకుంటున్నాను. మీ దగ్గర గ్రీన్ చిల్లీ సాస్ అవైలబుల్గా ఉన్నా సరే అదైనా మీరు వేసుకోవచ్చు. సాస్ మాత్రం కంపల్సరీగా వేసుకోండి, వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో సాస్ వేసుకొని మొత్తం అన్నీ బాగా కలుపుకున్న తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ వరకు బియ్య పిండి, ఒక టూ టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక టూ టేబుల్ స్పూన్ వరకు శనగపిండిని కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకోవడం వల్ల మనకి ఆలు సిక్స్టీ ఫైవ్కి మంచి టేస్ట్ అనేది వస్తుంది, క్రిస్పీగా కూడా ఉంటుంది. శనగపిండి లేదా బియ్యపిండి, కార్న్ఫ్లోర్ ఈ మూడు కన్ఫామ్గా వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో రెడ్ ఫుడ్ కలర్ని చిన్నది వేస్తున్నాను, నేను వీడియో కోసమని వేస్తున్నాను, మీరు వద్దంటే మీరు స్కిప్ చేసేసుకోవచ్చు. సో కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా వచ్చేంత వరకు కలుపుకోవాలి. చూడండి ముక్కలకి ఏ విధంగా పట్టిందో, ఇలా పడితే మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఇంతకన్నా జారుగా ఉండకూడదు, ఇంతకన్నా మనకి థిక్గా ఉండకూడదు, ఇలా ఉంటే మనకి సరిపోతుంది. సో ఇప్పుడు వెంటనే వీటిలో ఆయిల్లో ఫ్రై చేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ మరగనివ్వాలి. ఆయిల్ మరీ హీట్ అవ్వకూడదు, మరీ మనకి హీట్ అవ్వకుండా ఉండకూడదు. మీడియం హీట్ ఎక్కిన తర్వాత ఈ ముక్కల్ని చూడండి ఈ విధంగా వేసేసుకోవాలి. ఆయిల్లో వేసిన వెంటనే మనకి ఈ విధంగా వేగుతూ ఉండాలి. సో ఈ విధంగా వేగుతున్నప్పుడే మనం వెంటనే వేసేసుకోవాలి. ఇలా హీట్ ఎక్కితే సరిపోతుంది, ఆయిల్ అనేది మరీ హీట్ ఎక్కాల్సిన అవసరం లేదు. సో అన్నీ కూడా ఒక్కొక్కటిగా అతుక్కోకుండా ఈ విధంగా వేసేసుకోవాలి. మనం కార్న్ఫ్లోర్ని వేసాం కదా, మనం అన్నీ ఒకే దగ్గర వేసేస్తే అన్నీ అంటుకుపోయే ఛాన్స్ అనేది ఉంది. సో ఒక్కొక్కటి విడివిడిగా వేసేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలకి ఈ మాదిరిగా వేగుతుంది. ఈ టైంలో ఒకసారి తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో చూసుకోవాలండి, ఇలా చూసుకుంటూ తిప్పుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. కొంచెం సేపటికి మెదడుగా కలర్ వస్తుంది. ఈ టైంలోనే మళ్ళీ ఒకసారి తిప్పుకుంటూ కలుపుకోవాలి. ఈ ఆలు సిక్స్టీ ఫైవ్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకి కొంచెం సేపటికి తెలిసిపోతుంది. ఈ టైంలోకి రాగానే మనం పక్కకు తీసేసుకోవాలండి. ఈ టైంలోనే మనం తిప్పుతుంటే మనకి గట్టిగా ఉన్నట్టు అనిపిస్తాయి. అలా అనిపించాయంటే ఇంకొక రెండు నిమిషాలు వేగనిచ్చిన తర్వాత మనం ఈ విధంగా తీసేసుకోవాలి. అన్నీ కూడా ఇదే విధంగా తీసుకున్నాక ఇప్పుడు ఘాట్లు పెట్టుకున్న పచ్చిమిర్చిని ఒక నాలుగు లేదా ఐదు వరకు ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో వేసుకున్నప్పుడు పచ్చిమిర్చికి కన్ఫామ్గా ఘాట్లు పెట్టుకోండి, లేదంటే తుల్లిపోతాయి. సో ఈ మాదిరిగా వేగిన తర్వాత అన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. జస్ట్ వేగితే సరిపోతుందండి. ఈ ఆలు సిక్స్టీ ఫైవ్లో నంచుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీ దగ్గర ఉంటే జీడిపప్పులు కూడా వేపుకోండి. నేను వేపుకున్నాను కానీ ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయ్యింది. సో ఇలా అన్నీ కూడా వేయించుకున్న తర్వాత పక్కకు తీసేసుకొని ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఆలు సిక్స్టీ ఫైవ్ని వేసుకొని దాని మీద పచ్చిమిర్చిని వేసుకొని సర్వ్ చేసుకొని తింటే ఎవరికైనా నచ్చేస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి.